ఓం మహాగరాదిపతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమయనేటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రముల గురించందించినటువంటి మార్షల్కి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపదేత్ తస్స నిస్సరతే వానీ జనకన్యా ప్రవాహవక్త అరుణాం కరుణా తరంగితాక్షియంద్రతపాశాం కుశష్పవానచాపాం అనిమాది ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో సంక్రాంతి సంక్రాంతికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి మకర సంక్రమణము అంటారు అంటే మకర రాశిలోకి రవి యొక్క సంచారం జరిగేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి లేదా లగ్నం తెలియని వారు రాసుల వారు ఎటువంటి మార్పులు ఉంటాయి అదేవిధంగా ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి మన లైఫ్లో సూర్యభగవానుడు ఎవరికైనా కూడా ప్రమోషన్స్ ఇవ్వడానికి పేరు ప్రఖ్యాతలు ఇవ్వడానికి కారణం ఆయన కర్మస్థానాల రాసులు తిరిగేటప్పుడు ఎటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మీకు అభివృద్ధి ఉంటుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ అంతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకున్నాను మకర సంక్రమణం వల్ల వృషభ లగ్నం వారికి ఎటువంటి ఫలితాలు రానున్నాయి నాలుగవ అధిపతి వృషభ లగ్నానికి సూర్య భగవానుడు ఈయన తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు తొమ్మిదవ స్థానం అనేటువంటిది ఉన్నత విద్యలకు సంబంధించినటువంటి స్థానము ఎప్పటి నుంచో ఏమండి నేను ఉన్నత విద్యలు చదువుదాం అనుకుంటున్నాను కానీ ఎందుకు వెళ్ళలేకపోతున్నాను అనుకునేటువంటి వారికి మీకు ఇది చాలా ప్లస్ పాయింట్ అవుతుంది రెండవది ఇక్కడ ఈ సూర్యభగవానుడు ఎప్పుడైతే మకరంలో సంచరిస్తున్నాడో కొంతమంది చోటు దూర దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఏదైనా కోర్సెస్ చేసి అక్కడే ఏదైనా ఉద్యోగం సంపాదించాలని ప్రయత్నం చేస్తుంటే వారికి బాగుంటుంది ఇంకోటి గృహ సంబంధించినటువంటి విషయాలు లోన్స్ కోసం ట్రై చేస్తున్నామండి లోన్ రావట్లేదు లేకపోతే ఒక ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాను రావట్లేదు అని అంటూ ఉంటారు అటువంటి విషయాలు చాలా బాగా తోడ్పడుతుంది మీకు మకర సంక్రమణ సంబంధించినటువంటి ఆ నెల రోజుల పాటు అంటే పద్నాలుగో తేదీ నుంచి పద్నాలుగో తేదీ జనవరి నుంచి ఫిబ్రవరి పద్నాలుగు వరకు ఈ యొక్క గ్రహస్థితి ఉంది మరి అయితే పితృ సంబంధించినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో సంక్రమణ సమయంలో చేసుకోవడం ద్వారా మీకు గతంలో ఏవైనా ఎడ్యుకేషన్స్లో ఉండిపోయాయి లేనట్లయితే కొంతమంది చూడండి జాబ్ లేకుండా ఇంట్లో ఉండిపోతుంటారు అటువంటి వాటికి నైన్త్ హౌస్ లో సంచరిస్తున్నాడు అంటే టెన్త్కి లో సూర్య భగవానుడు ఉన్నాడు అయితే ఇక్కడ ఈ సూర్య భగవానుడు ఉన్నప్పుడు ఏదైతే ఉద్యోగ సంబంధించిన విషయంలో మీరు ఎదగడానికి కొత్త కొత్త కోర్సెస్ చేయడానికి ఇది యోగిస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే సూర్య భగవానుడికి వీలైనంత మటుకు మకర రాశిలో ఉన్నంత కాలపు కూడా మీరు ఆదివారాలు ప్రత్యేకంగా పాయసము నైవేద్యం కాబట్టి స్వామివారికి చూపించినట్లయితే కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి అందులో ఎటువంటి సందేహం లేదు గుర్తుపెట్టుకోండి అలాగే గోవులకి బెల్లము మరియు గోధుమ రవ్వ తినిపించడము అది ఏ రోజు తినిపించాలని చాలా మంది అడుగుతూ ఉంటారు ఈ మకర సంక్రమణం జరిగిన ఈ నెల రోజుల పాటు కూడా ఆదివారము శనివారం తినిపించండి అన్ని విధాలా బాగుంటుంది మరియు మెడికల్ రిలేటెడ్ సంబంధంగా ఎంఎస్ చేయడం ఇట్లాంటి ఉంటే కొంతమంది మెడికల్ రిలేటెడ్ సంబంధంగా పిహెచ్డీస్ చేయడము హైయర్ లెవెల్లో చేద్దాం అనుకునేటువంటి గతంలో ఇబ్బంది పడుతున్నటువంటి కూడా ఈ మకర సంక్రమణం ఖచ్చితంగా మంచి ఫలితాలను తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే అప్పుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి అంటే ఎవరికైనా అప్పులు కూడా తీసుకునేటువంటి అంశాలు కాస్త జాగ్రత్తగా ఉండండి అన్ని విధాలు బాగుంటుంది మీరు ఎక్కువగా విష్ణు ఆరాధన గణపతి ఆరాధన చేయడానికి మరి లగ్నం కానీ రాశి కానీ తెలియని వారు అసలు ఈ భోగి సంక్రాంతి కనుమ సమయాల్లో ఏం చేసుకోవాలి సర్వసాధారణంగా మనకి భోగి పండుగ అనేటువంటిది ఎందుకు వస్తుంది సంక్రాంతి పండుగ అనేటువంటిది ఎందుకు వస్తుంది దీన్ని పెద్ద పండుగ అంటారు పెద్ద పండుగ కాదండి ఇది పెద్దల పండుగ మకర సంక్రమణం మకర రాశిలోకి పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో రవి మారుతున్నాడు కాబట్టి పెద్దలకి బట్టలు పెట్టడం కానివ్వండి ఇది రైతులకు సంబంధించినటువంటి పండుగ వాళ్ళకి అదే సమయంలో వాళ్ళకి అన్ని పంటలవి పండడం అందుకని పశువులు కూడా ఈ యొక్క పండుగని పశువులని చక్కగా వాడికి అలంకరించుకొని ఆ రకంగా చేసుకుంటూ ఉంటారు అయితే భోగి రోజు మీరు చూడండి భోగి మంటలు వేస్తూ ఉంటారు భోగి పళ్ళు పోస్తూ ఉంటారు పిల్లలకి భోగి మంటలు ఎందుకు వేస్తారు చాలా మంది మనం పల్లెటూర్లో సైడ్ చూసుకున్నట్లయితే ఇంట్లో ఉండేటువంటి విరిగిపోయిన బట్టని తీసుకున్నందులో వేస్తూ ఉంటారు మనకి కర్మకారకుడు శని ఎవరైతే ఉన్నారో ఆ కర్మకారక శనికి ఒక కారకత్వం ఉంటుంది ఓల్డ్ ఐటమ్స్ పాతవి పనికిరానివి విరిగిపోయినవి ఇవన్నీ కూడా శని కారకత్వాలు అనమాట ఎప్పుడైతే సూర్య భగవానుడు రా మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నాడో మీ యొక్క కర్మ ఎంటర్ అవ్వక ముందే అంటే దాదాపు భోగి మనకు పదమూడో తేదీ వస్తే సంక్రాంతి అనేటువంటిది పద్నాలుగో తేదీ మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి వస్తుంది అయితే ఇది తొమ్మిది గంటలకి సంక్రమణం జరుగుతుంది రవి చూసుకున్నట్లయితే సంక్రా మన మకర కావున భోగి పండుగ రోజు ఇంట్లో ఉండేటువంటి పాత వస్తువులు ఫర్నిచర్లు లేకపోతే ఏదైనా ఇప్పుడు విరిగిపోయిన మంచం ఉంటుంది విరిగిపోయిన కుర్చీలు ఉంటాయి అలాంటి ఉన్నటువంటి వాటిని తీసుకెళ్ళి క్లీన్ చేసేసుకోవాలి భోగి రోజు తీసుకెళ్లి భోగి మంటలో వేసుకోవాలి ఎందుకు ఇంట్లో గనక వాస్తుపరంగా శాసనం చెప్పింది ఏంటంటే పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో వాళ్ళని గౌరవించాలి వాళ్ళని ఇంట్లో పెట్టుకోవాలి చాలా వాళ్ళ రేపు జరుగుతుంది ఏంటంటే ఏజ్ అయిపోయిన తనకి తీసుకెళ్లి ఓల్డేజ్ హోమ్ హోమ్లో తీసుకెళ్ళేస్తున్నారు పాత వస్తువులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు అదిగా చేయాల్సింది పెద్దవాళ్ళని గౌరవిస్తూ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడైతే ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళ యొక్క అనుగ్రహం దేవతా అనుగ్రహం ఎంత ముఖ్యమో పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా అంత ముఖ్యం అదేవిధంగా ఇంట్లో ఎప్పుడూ కనుక పాత అటకల మీద ఉంటుంటాయి పాత పెట్టే ఉందంటే అది బాగా మాకు జ్ఞాపకాలతో ఆలోచుకున్నాం ఎప్పుడు కూడా ఇంట్లో వస్తువులు విరిగిపోయినవి గనక ఉన్నట్లయితే వాటికి వాడనట్లయితే దాని ద్వారా మీకు శని ప్రభావం పెరుగుతుంటది గుర్తుపెట్టుకోండి స్టాక్ ఐటమ్ పాడైపోయిన ఐటమ్ శాతం ప్రభావాన్ని పెంచుతూ ఉంటుంది తీసుకెళ్లి భోగి మంటల్లో వేసేసి చక్కగా చేసినట్లయితే ఇల్లు శుభ్రం చేసుకున్నట్లయితే ఇంట్లో చాలా మట్టుకు దరిద్రం పాత వస్తువులు పనికిరాని వస్తువులు మట్టి పట్టేసినవి పూజ పట్టేసినవి ఇంట్లో చూడండి మనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఎందుకు వస్తాయి ఈ డస్ట్ ఎలర్జీ అంటూ ఉంటారు లేదా లేనట్లయితే కొన్ని కొన్నిసార్లు మనం పేల్చినటువంటి కొన్ని గాలులు పీల్చడం ద్వారా అందుకని ఈ యొక్క ప్రాసెస్ అనేది పెట్టారు ఇక సంక్రాంతికి ముఖ్యంగా పెద్దలకి పండగ ఇవ్వడం ఊర్ల సైడ్ అయితే సంక్రాంతి రోజు రకరకాల ఇవి కూడా చేస్తూ ఉంటారు రకరకాల పందాలనేవన్నీ ఇవన్నీ ఆచార వ్యవహారాల్లో కాదు ఏ ప్రాంతం బట్టి ఆ ప్రాంతం వాళ్ళు సరదాగా పెట్టుకునేటువంటివి అలాగే మీకు నాకు నక్షత్రం రాశి ఏమీ తెలియదండి కానీ సంక్రాంతి రోజు నేనేం చేయాలి పెద్దలకి అనుకున్నట్లయితే చక్కగా మీరు తర్పణాలు వదలవచ్చు ముఖ్యంగా సం సూర్యభగవానుడు ప్రతి నెల ఒక రాశి మారుతుంటాడు మకర అని కుంభ సంక్రమం మీన సంక్రమం మేష సంక్రమం కానీ అన్నిటికంటే ముఖ్యంగా మకర సంక్రమం చాలా గొప్పది దీని అందుకే పెద్దల పండగ ఉన్నారు మనకి భగవంతుడు ఎలా అయితే మనల్ని పక్క నుండి కాపాడుతూ ఉంటాడో పెద్దలు కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు మకర రాశిలోకి ఎంట్రో కానీ అంటే పద్నాలుగో తేదీ మధ్యాహ్న సమయంలో మీరు ఉదయం తొమ్మిది గంటలు కూడా ఎంటర్ అవుతున్నాడు ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు అట్లా ఎంటర్ అవుతున్నాడు కాకపోతే తొమ్మిది గంటల నుంచి ఎంటర్ అయిపోయి ఉంటాడు కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం కనుక పితృతర్పణములు కనుక చేసి పెద్దల కోసమని మీరు పంచో లేకపోతే చొక్కానో స్త్రీలకైతే చీరో మీరు కనుక పెట్టినట్లయితే మీకు మీ యొక్క జీవితంలో ఉద్యోగ సంబ సమస్యలు కానివ్వండి ఆరోగ్య సమస్యలు కానివ్వండి అప్పుడు సమస్యలు కానివ్వండి మీరు రాంగ్ రూట్లోకి వెళ్లకుండా పెద్దలు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు కాబట్టి ఇది చేసి మీరు తరించాలని కోరుకుంటూ శ్రీమాతీరమ